Hi friends, world largest Numaish exhibition 2025 already start అయిపోయింది. ఈ exhibition వచ్చేసి జనవరి 3 నుంచి ఫిబ్రవరి 18th వరకు ఉంటుంది. ఇక exhibition టైమింగ్స్ వచ్చేసి daily evening 4 to night 10:30 PM వరకు ఉంటుంది. వీకెండ్స్లో అంటే సాటర్డే సండేస్ మాత్రం 4 to 11 వరకు ఉంటుంది. ఎందుకంటే 11 తర్వాత పవర్ ఆఫ్ చేసేస్తారు. మనం అక్కడ షాపింగ్లో ఉన్నా కానీ కుదరదండి. ఎందుకంటే షాపింగ్ లవర్స్ అంతా తెల్లవారే వరకు కూడా ఉంటారు కదా, అందుకోసమనేమో 11 o'clock కల్లా మొత్తం పవర్ ఆఫ్ చేసేస్తారనమాట. సో ఆ లోపలే క్లోజ్ చేసేసుకోవాలి. మనకు number of designs, lot of కలెక్షన్స్తో మన numaish exhibition వెయిట్ చేస్తుంది. ఈ numaish ఎగ్జిబిషన్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియోను మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఈ షార్ట్స్లో రిలేటెడ్ వీడియోగా పెడుతున్నాను. సో ఫుల్ వీడియోని చూసేసి మీ షాపింగ్ని ఎంజాయ్ చేసేయండి. అంతకన్నా ముందు ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే ఛానల్ని ఫాలో అయిపోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.